దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము రోమాపత్రిక 12వ అధ్యాయము 4, 5 వచనాలు. ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉన్నట్లుగా ఈ అవయవములన్నింటికీ ఒక్కటే పని ఎలాగు ఉండునో అలాగునే అనేకులమైన మనము క్రీస్తులో ఒకే శరీరముగా ఉండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి శరీరములో మనకు అనేక అవయవములు ఉన్నట్లుగాను అలాగునే క్రీస్తులో మనమందరము ఐకమత్యంగా ఉండండి అని ఈ లేఖనాలు మనకు పొందుపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి శరీరంలో, మన శరీరంలో చేతులు చేసే పనులు చేతులు చేస్తాయి, కాళ్ళు చేసే పనులు కాళ్ళు చేస్తాయి, అలాగే ముక్కు చేసే పని ముక్కు చేస్తుంది, నోరు చేసే పని నోరు చేస్తుంది. అలాగే మన అవయవం మొత్తం కూడా వారి వారి పనులను చేస్తూ వెళుతుంది. అయినను ఒకే మనిషిగా ఒకే శరీరముగా మనము ఉండబడ్డాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన సంఘములో నిలబడిన మనమందరము, సంఘములో చేర్చబడిన మనమందరము కూడా ఆయన మన శరీరానికి శిరస్సు అయి ఉన్నాడు. మనము ఎలాగూ ఒక మనిషికి చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, నేత్రాలు అన్నీ మనకి పనిచేస్తున్నాయో అలాగునే మనము సంఘములో కూడా ఒకరు పాటలు పాడతారు, దేవుని స్తుతిస్తారు, ఒకరు ప్రార్థన చేస్తారు, ఒకరు సువార్తను ప్రకటిస్తారు, ఒకరు బల్లారాధన ఇస్తారు, రకరకాల ప్రవర్తనలతో మనుషులు చేస్తూనే ఉంటారు. కానీ మనుషులందరూ వేరైనా కూడా సంఘములో చేర్చబడిన మనమందరము కూడా ఏక శరీరమై క్రీస్తునందు ఉండాలి. ఇది చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలాగ మన శరీరానికి అనుకూలంగా మనము పనిచేస్తున్నాయో, క్రియలు జరుగుతున్నాయో, అలాగే క్రీస్తు సంఘములో కూడా తన శరీరముగా నిర్మించబడ్డ తన సంఘములో కూడా మనమందరము కూడా మనుషులు వేరు వేరు కావచ్చు, కానీ అందరూ కూడా తాను పనే మనం చెయ్యాలి. ఒకరు ప్రార్థన చేయాలి, ఒకరు పాటలతో స్తుతించాలి, ఒకరు పరిచర్య చేయాలి, ఇంకొకరు సువార్త ప్రకటించాలి. ఇలాగు ప్రకటించుకుంటూ మనమందరము కూడా క్రీస్తు శరీరములో మనం పాలు పంపులు పంచుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి శరీరంలో మనం ఎలాగూ మన శరీరం పనిచేస్తుందో అలాగునే మనకు ఏదైనా కాలు ముళ్ళు గుచ్చుకుంటే దన్మని మనకు తెలియకుండానే మనం ఆ ముళ్ళు వంగు తీసుకుంటాం. అలాగనే సంఘంలో చేర్చబడిన మనమందరము కూడా ఐకమత్యంగాను ఒకరికొకరు బలముతోనూ జ్ఞానముతోనూ మనమందరము కూడా ఐకమత్యముగా మనము పరిచర్య చేస్తూ ఉండాలి. అది ఈ లేఖన భాగంలోని సత్యం. ఒకరికి ఒకరు మనము మన శరీరంలో భాగాలు ఎలా పనిచేస్తున్నాయో అలాగే క్రీస్తు సంఘంలో చేర్చబడిన మనమందరం కూడా, క్రీస్తు బిడ్డలమైన మనమందరం కూడా ఒకరికొకరు సహకరించకుండా ఉండాలి. అందుకే ఐకమత్యంగా ఉండాలి. కీర్తనాకారుడు దావీదు అంటాడు, ఐకమత్యంగా ఉండాలి సహోదరులు, ఐకమత్యంతో ఉండండి అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఐకమత్యంగా మనము దేవుని పని కొనసాగించాలి. ఐకమత్యంగా మనము దేవుని రాజ్యాన్ని వెతకాలి. ఐకమత్యంగా మనము దేవుని యందు విశ్వాసంగా ఉండాలి. ఐకమత్యంగా మనము దేవుని యొద్దకే గురి కలిగి పరిగెత్తేవారిలాగా ఉండాలి.
మన కోసం మనం ఎలాగూ ఒకవేళ మనకి ఏదైనా దెబ్బ తగిలితే దానికి ట్రీట్మెంట్ చేసుకుంటాం మానటానికి. అలాగే సంఘంలో ఏదైనా అవిధేయత వలన కొంచెం చీలిపోయే పరిస్థితి వస్తే మనమందరం కూడా కూడుకొని ఆ అవిధేయతకు మందు వేసి మనమందరం కూడా దాన్ని మాన్పి మరలా సంతోషంగా సమాధానంగా దేవుని కృప కొరకు మనమందరం కూడా వేచి తొట్టిరిల్లకుండా నీతిమంతులుగా ఎంచబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పని కూడా మన శరీరానికి ఎలాగూ మనము చేసుకుంటామో, ట్రీట్మెంట్ చేసుకొని మరలా మన శరీరం బాగుపరుచుకుంటామో, అలాగునే సంఘం అనబడే శరీరానికి కూడా తాను శిరస్సు కనుక మనమందరము కూడా ఏ డాగు మచ్చ మరక లేకుండా ప్రతి దినము మనము ఆలోచించి సంఘపరమైన సంఘ శరీరమైన మనమందరము కూడా అలాగు పరిశుద్ధులుగా నడుచుకొని మనమందరము దేవుణ్ణి ఘనపరిచే వారిలాగా ఉండాలి, దేవుని రాజ్యాన్ని వేరే వారి లాగుండాలి. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, ఐదుగురేమో బుద్ధి కలిగిన కన్యకలు సంఘంలో చేర్చబడి ఆయన శరీరముగా అనబడిన ఆయనని విశ్వసించారు, నమ్మారు, నిరీక్షణ కలిగి ఉన్నారు, రాకడ కొరకు సిద్ధపడి ఉన్నారు. ఐదుగురేమో సిద్ధపడినట్టుగా నటించారు, కానిలో వాళ్ళు సిద్ధపాటు లేదు. సంఘము ఆ ఐదుగురు ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటున్నారు, అందువల్ల వాళ్ళు పరలోక రాజ్యానికి చేరలేకపోయారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, సంఘముగా చేర్చబడిన మనమందరం కూడా ఒకే శరీరము, ఏక శరీరమై క్రీస్తు శరీరమై మనమందరం కూడా అలాగు నడుచుకొని ఆయన రాజ్యానికి ఎలా అయితే బుద్ధిగల కన్యకలు చేరుకున్నారో అలాగు మనం కూడా మన సంఘములు కూడా చేరేలాగా మనమందరం కూడా ఒకే మాట, ఒకే బాట, ఒకే మాట. క్రీస్తు సంఘము, క్రీస్తు శిరస్సు. కాబట్టి క్రీస్తే మనకన్నీ. కాబట్టి మనమందరం కూడా క్రీస్తుని వెంబడించే వారిలాగా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, చదవబడిన లేఖన భాగంలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, ఒక మనిషి తన శరీరంలో తన అవయవాలు ఎలాగూ పనిచేసుకొని తనకు ఏదైనా దెబ్బ తగిలినా బాగు చేసుకొని మరలా ఆరోగ్యపరంగా జీవిస్తాము. అలాగే నా తండ్రి, నీ సంఘంలో చేర్చబడిన మేమందరం కూడా అవిధేయతను వదిలేసి నా తండ్రి నీతిమంతులుగా ఎంచుటకు నాయన ఒకే శరీరముగా, క్రీస్తు శరీరముగా, క్రీస్తు దాసులుగా, క్రీస్తు రాయబారులుగా మమ్మల్ని నడుపుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.